మాటలు కోటలు దాటుతుంది, చేతలు మాత్రం గడప దాటుతుంది. మేము తడిసిన వడ్లు కొంటాం, తరుగు లేకుండా కొంటాం, చివరి గింజ దాకా కొంటామని డైలాగులు కొడుతున్నాం. కానీ క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితి లేదు. ఇలా ఎక్కడ ఎక్కడ చూసినా నాలుగు కిలోలు ఐదు కిలోల తరుగు రాష్ట్రంలో పెడతా ఉన్నారు. వడ్లకు రైస్ మిల్లుల్లో నాలుగు కిలోలు ఐదు కిలోలు తరుగు పెడతా ఉన్నారు. మీ మేనిఫెస్టోలో మీరు దొడ్డు వడ్లకు ఇయ్యమని చెప్పిండ్రా? రాష్ట్రంలో వడ్లకు మేము ఐదు వందలు బోనస్ ఇస్తాము, రెండు వేల ఐదు వందలకు వడ్లు కొంటాము అని మీరు చెప్పారు ఆ రోజు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు బోనస్ విషయంలో చేతులు ఎత్తేసాడు. సన్న రకాలకే బోనస్ అంటున్నాడు. రాష్ట్రంలో ఎనభై శాతం దొడ్డు వడ్లే పడతాయి, సన్న రకాలు కేవలం ఇరవై శాతమే పడతాయి. యాసంగిలో అయితే మొత్తం దొడ్డు వడ్లే ఉంటాయి. అంటే ఒక రకంగా మీ ఎన్నికల హామీని మీరు తుంగలో దొక్కిండ్రు, చేతులు ఎత్తేసిండ్రు.